హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 13, 14 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుందని, ఈ అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా ఈరోజు బలపడే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం శ్రీలంక, ఉత్తర తమిళనాడు మీదుగా తీరాన్ని దాటుకుంటూ అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో జనవరి 13, 14 తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి 20వ తేదీన మరొక అల్పపీడనం కూడా దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, దాని ప్రభావం కోస్తాంధ్రపై ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో జనవరి 13, 14 తేదీల్లో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కావలి, సూళ్లూరుపేట, గూడూరు, కోడూరు, మదనపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు రాగల 2 రోజులు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, రాయచోటి, కదిరి, పులివెందుల, పొద్దుటూరు, అనంతపురం, హిందూపురంలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు రాగల 2 రోజులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలోని కొన్ని భాగాలు ఒంగోలు, కనిగిరి, పామర్రు, గిద్దలూరులో ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన బాపట్ల, మచిలీపట్నం ఈ తీర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండి అక్కడక్కడ తేలికపాటి జల్లులు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు రాగల 2 రోజులు వీచే అవకాశాలు ఉన్నాయని, ఈ సంక్రాంతి ఈ 2 రోజులు ఇటు దక్షిణ కోస్తాంధ్రలో ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో రేపు, ఎల్లుండి ఇటు దక్షిణ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది కారణంగా అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో రాత్రిపూట చలిగాలులు తీవ్రత రేపు, ఎల్లుండి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.